ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి దర్శనం యుగంధర్ కళాబృందం మన గ్రామానికి రావడం జరిగింది. ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలు కావచ్చు, సీజనల్ వ్యాధులు కావచ్చు, వాటి మీద విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా యుగంధర్ నోట ఈ పూట ఒక చక్కటి పాట.
స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిక.
స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిక.
పల్లెలు పచ్చగా మెరువంగా ఇక చెత్త చెదారం తొలగంగా.
పల్లెలు పచ్చగా మెరువంగా ఇక చెత్త చెదారం తొలగంగా.
ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం.
ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం.
అరరర స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిక.
స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిక.
శ్రమదానము చేద్దాము, చెత్తను తీసేద్దాము.
శ్రమదానం చేద్దాము, చెత్తను తీసేద్దాము.
డంపు యార్డులేర్పరిచి శుభ్రతను పాటించి,
డంపు యార్డులేర్పరచి శుభ్రతను పాటించి,
అందరం ఒకటై కదలాలి, అందంగా ఊరినే దిద్దాలి.
అందరం ఒకటై కదలాలి, అందంగా ఊరినే దిద్దాలి.
అలసత్వాన్ని వదలాలి, ఆదర్శవంతమై నిలవాలి.
అలసత్వాన్నే వదలాలి, ఆదర్శవంతమై నిలవాలి.
ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం.
ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం.
స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిక.
స్వచ్ఛతకై ప్రణాళిక ఊరు వాడలు మారాలిక.
మలమూత్ర విసర్జన ఆరు బయట అవమానం.
మలమూత్ర విసర్జన ఆరు బయట అవమానం.
మరుగుదొడ్ల నిర్మాణం మన ప్రగతికి సోపానం.
మరుగుదొడ్ల నిర్మాణం మన ప్రగతికి సోపానం.
సర్కారే మన తోడుంది, సహకారాన్ని అందిస్తోంది.
సర్కారే మన తోడుంది, సహకారాన్నే అందిస్తుంది.
స్వచ్ఛతకై అడుగేసింది, చేయూతనివ్వగా కదిలింది.
స్వచ్ఛతకై అడుగేసింది, చేయూతనివ్వగా కదిలింది.
ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం.
ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం.
ప్రతి పల్లె సిరిమల్లై మెరవాలి ఇక కలకాలం. ప్రతి పల్లె సిరిమల్లై
మెరవాలి ఇక కలకాలం, మెరవాలి ఇక కలకాలం.
మెరవాలి ఇక కలకాలం.